కర్రి సూరారెడ్డి మనవడు నల్లమిల్లి సత్తిరెడ్డి ఆధ్వర్యంలో 8వ వార్డులో వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎంపీ మార్గాని భరత్. రాజమహేంద్రవరం స్థానిక 8వ వార్డు దానవాయిపేట ఫణీంద్ర స్కానింగ్ వద్ద నల్లమిల్లి సత్తిరెడ్డి ఆధ్వర్యంలో సుమారు 200 మంది వృద్ధులకు దుప్పట్లు మరియు ఫ్రూట్ జ్యూస్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ భరత్ మాట్లాడారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్పగానే గుర్తొచ్చేవి ఆరోగ్యశ్రీ, 108 అంబులెన్స్, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలు, ప్రజా శ్రేయస్సు కోసం ఆలోచించే మహోన్నత వ్యక్తి స్వర్గీయ రాజశేఖర రెడ్డి. ఈ రోజు ఆయన మనతో లేకపోయినా ఆయనను గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన ప్రజలకి అందించిన సేవలే. భౌతికంగా ఆయన మన మధ్యన లేకపోయినా ఆయన ప్రజల కోసం చేసిన సుపరిపాలన వల్ల రాబోయే తరాలకు కూడా ఆయన పేరు గుర్తుండిపోతుందని తెలిపారు.
నాడు నేడు అని స్కూల్స్ని ఒక రూపురేఖలు మారుస్తూ పేద విద్యార్థులు అందరూ కూడా సిబిఎస్ఈ, అదేవిధంగా ఐబీ, ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే పరిస్థితులు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి తూట్లు పొడిచే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక మోసపూరితంగా ఇవాళ అధికారంలోకి వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అద్భుతమైన పరిపాలనకి మరి ఈ యొక్క దుష్ట శక్తులన్నీ కూడా కలిసి వచ్చాయి. మరి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల యొక్క దీవెనలతో, దేవుడి యొక్క దయతో ఖచ్చితంగా మళ్ళీ 2029లో అధికారంలోకి వచ్చి మళ్ళీ బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలని మళ్ళీ ఉన్నత స్థాయికి తీసుకెళ్లే కార్యక్రమము జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, ఇవాళ 8వ వార్డులో మరి మా రెడ్డి గారి ఆధ్వర్యంలో, సత్తిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పేదలకి అందరికీ కూడా దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని మరి ఇవాళ ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. వీరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారి జయంతి గురించి కొద్దిగా అదే దుప్పట్లు అవి పంపిణీ చేస్తున్నాం. 100 మంది దాకా చేసాం మేము. ఆయన కార్యక్రమం మా భరతన్న గారు వచ్చి దీన్ని జయప్రదం చేశారు, దానికి కృతజ్ఞతలు. 2029లో మళ్ళీ మా జగనన్న గవర్నమెంటే 100% వస్తుంది. మా భరతన్న కూడా రాజమండ్రిలో 100% ఆయనే ఎమ్మెల్యే మాకు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు రాజమండ్రిలో ఇంచుమించుగా ఎవరూ చేసి ఉండరు.